కేంద్ర బడ్జెట్ గురించి సామాన్యులు ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తారో అంతే ఉత్కంఠగా నిరీక్షిస్తారు స్టాక్ మార్కెట్లోని ఇన్వెస్టర్స్. సాధారణంగా బడ్జెట్ ముందు మార్కెట్ ఒక్కసారిగా పైకి లేవడం, ఆ తర్వాత కాస్త తగ్గిపోవడం లాంటివి జరుగుతుంటాయి. మార్కెట్లో జోష్ పెంచే నిర్ణయాలు ఏమైనా ఉంటే ఆ ఊపు అలా కంటిన్యూ అవుతుంది, లేదంటే డల్ అయిపోతుంది. అందుకే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తమకు ఎలాంటి తాయిలం ఇస్తారో అని ఎదురు చూస్తున్నారు మదుపరులు. 2019లో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు సంచలన ప్రకటన చేశారు నిర్మలా సీతారామన్. కంపెనీలపై విధించే కార్పొరేట్ ట్యాక్స్ని 30% నుంచి 22%కి తగ్గిస్తున్నట్టు ప్రకటించారు. ఈ ఒక్క స్టేట్మెంట్ స్టాక్ మార్కెట్లో ఎక్కడలేని ఊపు తీసుకొచ్చింది. సెన్సెక్స్, నిఫ్టీ దూసుకుపోయాయి. అయితే ఈసారి కూడా ఇలాంటి ఉత్సాహాన్ని తీసుకొచ్చే డిసిషన్స్ ఉంటాయా అన్న ఉత్కంఠ అంతకంతకు పెరుగుతోంది. ఆర్థిక వ్యవస్థ కాస్త మందగించిన ఈ సమయంలో మార్కెట్కి బలం ఇవ్వాల్సిన అవసరం ఉందని అంటున్నారు ఎక్స్పర్ట్లు. నిజానికి మార్కెట్కి జోష్ ఇచ్చే నిర్ణయం తీసుకోవడానికి ఇదే సరైన సమయం అంటున్నారు నిపుణులు. అందుకు కారణం జీడిపి వృద్ధి రేటు కాస్త తగ్గుతుండడమే. 2023 డిసెంబర్లో 8.3% వరకు ఉన్న జీడిపి 2024 సెప్టెంబర్ నాటికి 5.4%కి పడిపోయింది. అయితే కార్పొరేట్స్కి చేయాల్సిందంతా ప్రభుత్వం చేసిందని, ఇకపై ట్యాక్స్ పేయర్స్పై ఫోకస్ పెడితే బాగుంటుందన్న చర్చ కూడా జరుగుతోంది. ఇలా చేయడం వల్ల కొనుగోలు శక్తి పెరగడంతో పాటు జీడిపి కూడా ట్రాక్లోకి వచ్చేస్తుందని ఎక్స్పర్ట్స్ అభిప్రాయం. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్లో ఊహించని మార్పులు చేస్తారన్న ప్రచారం గట్టిగానే జరుగుతోంది. దీనిపై చాలామంది ఆశలు పెట్టుకున్నారు. అయితే ఒకేసారి అనూహ్య మార్పులు చేయడం కష్టమేనని, కాకపోతే స్టెప్ బై స్టెప్ సరైన దిశలో నిర్ణయాలు తీసుకుంటే మార్కెట్కి మంచి జోష్ ఇస్తుందని అంటున్నారు నిపుణులు. ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు ఇండియన్ ఈక్విటీస్ని అమ్ముకుంటున్నారు. రేపు ఎలా ఉంటుందో అన్న ఆందోళనతో విక్రయించేస్తున్నారు. ప్రస్తుతానికి నిఫ్టీ, సెన్సెక్స్ 12% మేర స్లో డౌన్ అయినట్టు మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే 3 నెలలుగా నిఫ్టీ నెగిటివ్ క్లోజింగ్ అవుతోంది. ఈ జనవరిలోనూ ఇదే జరుగుతుండొచ్చు అన్న అంచనాలు, అనుమానాలు ఉన్నాయి. ఇదే నిజమైతే వరుసగా 4 నెలల పాటు నిఫ్టీ నెగిటివ్ క్లోజింగ్ అయినట్టు లెక్క. ఇది చాలా అరుదుగా జరుగుతుందని, బహుశా బడ్జెట్ తర్వాత అయినా ఈ పరిస్థితిలో మార్పు వస్తుండొచ్చు అన్న అంచనాలు ఉన్నాయి. ఇక్కడ మరో పాజిటివ్ యాంగిల్ గురించి కూడా చెబుతున్నారు మార్కెట్ విశ్లేషకులు. 2010 నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ప్రతిసారి మార్కెట్ సెంటిమెంట్స్ బలపడుతున్నాయి. బడ్జెట్కి ముందు వారం రోజులు, తర్వాత వారం రోజుల పాటు డేటా అనలైజ్ చేసి ఈ విషయం చెప్పారు. బడ్జెట్కి ముందు కాస్త ఒత్తిడిని ఎదుర్కొంటోంది మార్కెట్. ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అన్న టెన్షన్ ఉంటుంది. ఒక్కసారి బడ్జెట్ వచ్చేసాక ఓ క్లారిటీ వస్తుంది. అప్పుడు మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవుతుంది. అప్పటి వరకు ఉన్న అనిశ్చితి క్లియర్ అయిపోతుంది. 2010 నుంచి ఇప్పటి వరకు మొత్తంగా 18 బడ్జెట్ సెషన్స్ జరగ్గా దాదాపు 12 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నిఫ్టీ పాజిటివ్గా ముగిసింది. వారం రోజుల ముందు 1%కి మించి పడిపోయే నిఫ్టీ బడ్జెట్ వచ్చిన తర్వాత వారం రోజుల్లో అంతకు రెట్టింపు వేగంతో దూసుకుపోతుంది. ఇప్పటికైతే ప్రెషర్లో ఉంది స్టాక్ మార్కెట్. ఈ ప్రెషర్ పోయి కాస్త ఊపిరి పీల్చుకోవాలంటే బడ్జెట్ వచ్చేయాలి. సింపుల్గా చెప్పాలంటే ప్రస్తుతానికి బాల్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కోర్టులో ఉంది. ఆమె తీసుకునే నిర్ణయాలపైనే మార్కెట్ హెచ్చుతగ్గులు ఆధారపడి ఉంటాయి.